హాయ్ ఫ్రెండ్స్, చీకటి దారులలో చితికిన బ్రతుకులలో, చీకటి దారులలో చితికిన బ్రతుకులలో వెలుగు కలుగజేసే జీవన జ్యోతి యేసే, వెలుగు కలుగజేసే జీవన జ్యోతి యేసే. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే యేసుడు, అతడే యేసుడు, ఆ అతడే యేసుడు, అతడే యేసుడు. విరిగిన మనసులలో చెదరిన మనుజులకు, విరిగిన మనసులలో చెదరిన మనుజులకు శాంతి కలుగజేసే శక్తిమంతుడేసే, శాంతి కలుగజేసే శక్తిమంతుడేసే. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు. అతడే యేసుడు, అతడే యేసుడు, ఆ అతడే యేసుడు, అతడే యేసుడు. దీన దరిద్రులకు కడుయిన పాపులకు, దీన దరిద్రులకు కడుయిన పాపులకు రక్షణ కలుగజేసే అక్షయరాజు యేసే, రక్షణ కలుగజేసే అక్షయరాజు యేసే. నేనెరుగుదును ఒక స్నేహితుని, అతడెంతో పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడే నా జీవన రక్షణ కారణభూతుడు.
అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు, అతడే యేసుడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈ సాంగ్ పాడుతున్నా. ఈ సాంగ్ నాకు బాగా ఇంప్రూవ్మెంట్ అయిన సాంగ్ ఏం కాదు, కానీ నేను కొన్ని రోజులు ప్రాక్టీస్ బాగా చేశాను బృందంలో. ఈ పాట పాడటానికి రాలేదు అప్పుడు, బృందంలో పాడితేనే ఈ పాట నాకు వచ్చిందనమాట. లేకపోతే అంతకుముందు అసలు ఇంత మట్టికి నాకు తెలిసిన పాట అయితే కాదు. కానీ బృందంతో పోయి నుంచొని కానుకలు పట్టేటప్పుడు పాడాను, అప్పుడు వచ్చింది ఈ పాట బాగా రాగం అది. ఇప్పుడు కూడా నేను నాకు మౌతు లేదు కదా, నేనేమన్నా ఒకలాగా నా వాయిస్ ఒకలాగా వస్తే దయతో నన్ను క్షమించండి, ఓకేనా? నా పాట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే ప్రతిసారి నేను ఫుల్ వీడియో ఎందుకు చేయ చూడమంటున్నానంటే లాస్ట్లో ఏదో ఒకటి మ్యాటర్ ఉండిద్దని. ఎందుకంటే కొన్నిసార్లు మనం ప్రతిదీ దేవుణ్ణి అడిగి పొందుకునేవి కూడా నేను ఒక్కోసారి చివరిలో చెబుతా కదా, దేవుడు మా పట్ల చేసిన మేళ్ళు ఎన్నటికీ మర్చిపోకుండా ఉండే మేళ్ళు ఫ్రెండ్స్. ఎందుకంటే దీన దరిద్రతలో మేము ఉన్నప్పుడు మాకు అండగా నుంచుంది మాకు యేసయ్యే. కానీ దేవుడు కృప లేనిదే నేను ఇంత దాన్ని కాదు అని నేను నా మనసు, నా ఫ్యామిలీ మొత్తం మేము ఏ దినదినము దేవుని ముందు పశ్చాత్తాపడి ప్రేయర్లో ఒప్పుకుంటాం అన్నమాట. ఎందుకంటే దీన దరిద్రతలో నేనున్నప్పుడు నన్ను ఆదుకుంది యేసయ్య మాత్రమే. బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవ్వరు మమ్మల్ని ఆదుకోలేదు. నా తెలివితేటలతో నాకు నాకు తెలివినిచ్చాడు. నేను దరిద్రతలో ఉన్నప్పుడు, లేవిలో ఉన్నప్పుడు, నీకు ఈ వారం అంతా నేను మిషన్ కుట్టాలి ప్రభువా, నాకు జీవనం నాకు లేదు అన్నప్పుడు వారం అంతా కుట్టి అన్ని బట్టలు వచ్చాయి. ఈ ఆదివారానికి శనివారంకి కంప్లీట్ చేసేదాన్ని బట్టలు, ఇంకేం ఒక్కటి కూడా ఉంచకుండా కుట్టి పెట్టేదాన్ని. ఆదివారం వచ్చి అందరూ డబ్బులు ఇచ్చి తీసుకొని పోయేవాళ్ళు. నా దీన దరిద్రతను అలా పోగొట్టాడు నా యేసయ్య.
అప్పుడు దూరం దూరం అంకులు పనికి వెళ్ళేవాడు. వచ్చేసరికి నైట్ పది అయ్యేది. నేను ఆ బ్లౌజులన్నీ చేసుకొని ఎమ్మింగ్ చేసుకుంటా, దోమలు కుడతా ఉంటే కూడా దోమతెర చుట్టూ కట్టుకొని ఎమ్మింగులు చేసుకుంటుండేదాన్ని. బుడ్డెళ్తున్నది కూడా, కరెంటు కూడా లేదు మాకు. అంత దీన దరిద్రతలో మేమున్నప్పుడు మాకు తోడుగా నిలిచింది యేసయ్య మాత్రమే. మాకెవరు సహాయం చేస్తారని కూడా అనుకోము, అనుకోలేదు కూడా. దేవుడే ఉన్నాడు మనకు అనుకున్న. అప్పుడు రేడియోలో వాక్యం వచ్చేది, ఆరాక్తిమూర్తి గారి వాక్యం. అది నా పిల్లలు నేను విని కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళమే. కుటుంబ ప్రార్థన చేసుకుంటేనే అన్నం తినేవాళ్ళమే, లేకపోతే తినేవాళ్ళం కాదు ముందుగా. అట్లా చిన్నపిల్లలప్పుడు నేను అట్లా ఎదిగిచ్చే పిల్లల్ని కూడా, నా ముగ్గురు పిల్లలు కూడా అలాగే ప్రార్థన చేసేవాళ్ళు. నేర్పించాను ప్రార్థన కూడా నా చిన్న పిల్లలప్పుడే. మా అమ్మని కాపాడేసయ్యా, మా నాన్న కాపాడేసయ్యా, మా మామయ్య వాళ్ళని కాపాడేసయ్యా, మా తాతయ్యని కాపాడేసయ్యా, మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళని కాపాడేసయ్యా, మమ్మల్ని కాపాడేసయ్యా, ఆమేననని నేర్పించేదాన్ని. మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అలా నేర్పించండి, ప్రయోజకులను చేయండి ఫ్రెండ్స్. ఇదైతే నిజం. మన కుటుంబ ప్రార్థనే మనకు ఆధారం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కుటుంబ ప్రార్థనలోనే బలం ఉంది, శక్తి ఉంది. ఎవరన్నా చేస్తారు, మనం ప్రార్థన చేయించుకుందాం, మన కుటుంబం బాగుపడిద్దని మటుకు ఎవరూ ఊహించుకోవద్దు. మన ప్రార్థనే మనకు శక్తినిచ్చిద్ది, మన ప్రార్థనే మనకు ఆయుధం, మన ప్రార్థనే మన పోరాటం, మన ప్రార్థనే మన బలం, మన ఆశ. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు కాబట్టి తృప్తిపరుస్తాడని నా నమ్మకం. మీకు కూడా నమ్మండి, నమ్ముకోండి, ప్రార్థన చేయండి, సహవాసంలో ఉండండి. దేవుడు అంచెలంచెలుగా ఎదిగిస్తాడు ఫ్రెండ్స్. ఎప్పటికైనా దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మంచి నేలన పడిన విత్తనాల వలె మనల్ని మొలకెత్తింపచేసే దేవుడు మన యేసయ్య. కొన్ని గచ్చ పొదల్లో పడతాయి కదా, అవి అణిచివేసినట్టు మనల్ని ఒక్కోసారి అణిచివేస్తూ ఉంటారు. సహ సమాజం కదా ఇది. అణిచివేయబడతాము, లేవనెత్తుతాడు, అణిచివేయబడతాము, లేవనెత్తాడు. అలా మీరు కూడా పడి ఉన్నవారైతే, కృంగుతున్నట్లయితే లేవనెత్తువాడు బలవంతుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు మనకున్నాడు. ఎవరు భయపడద్దు. యేసయ్య నామంలో ప్రతిదీ సఫలమవునుగాక. ఆమేన్. నా యూట్యూబ్ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.